కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చి పడిగాపులు కాస్తున్నామని వాపోయారు. అకాల వర్షాలతో భయపడుతూ బ్రతుకుతున్నామని అన్నారు. రోజుల తరబడి ఎదురు చూస్తున్నా కొనుగోళ్లు ప్రారంభించకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కొనుగోళ్లు ప్రారంభిస్తామని అధికారులు వచ్చి హామీ ఇచ్చేంత వరకు రోడ్డుపైనే బైఠాయిస్తామని రైతులు భీష్మించుకో కూర్చున్నారు. విషయం తెలుసుకున్న హజీపూర్ తహసీల్దార్ పోలీసులు రాస్తారోకో వద్దకు చేరుకున్నారు. ఆర్డీఓ జేసీతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ హామీ ఇచ్చినా కూడా ఆందోళన కొనసాగించారు. దీంతో సంఘటన స్థలానికి మంచిర్యాల ఆర్డీఓ వేణు చేరుకొని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు రాస్తారోకో విరమించారు. రెండు మూడు రోజుల్లో ప్రారంభించకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని రైతులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నున్నూర్, కర్ణమామిడి, హజీపూర్, దోనబండ, గుడిపేట, రాపల్లి గ్రామాలకు చెందిన రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
చేయాలి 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 రావాలి రావాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులకు న్యాయం చేయాలి చేయాలి. రావాలి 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 రావాలి. చేయాలి చేయాలి చేయాలి. జై జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్. రైతులకు న్యాయం, రైతులకు న్యాయం.
రావాలి, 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 రావాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
మంచిర్యాల డిస్టిక్లో హజీపూర్ మండల్ మాది. హజీపూర్ మండలంలో రైతులం మేము. హజీపూర్ మండల వైజ్గా రైతులం వచ్చినాం ఇలా రోడ్డు మీదకి. మేము వరి పొలాలు కోసి ఇరవై పదిహేను ఇరవై రోజులు అవుతా ఉన్నది. మా వడ్లు వర్షాలు తడుతూ ఉన్నాయి, ఆరిన అడ్లు తడుతూ ఉన్నాయి, మూడు వారం రోజులు ఉల్లారిన అడ్లు తడుతూ ఉన్నాయి, తడిసినాయి. ఇప్పుడు తడిసినాక మరి మేము రోడ్లు ఎక్కినాక వచ్చి ఇలా ఆర్డీఓ గారు వచ్చి కొంటామన్నా అన్నారు. కానీ మాకు ప్రతి సంవత్సరం ప్రతిరోజు రైతులను ఇంత హింస పెట్టుకోవడం అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మంచిది కాదు.
మమ్మల్ని రైతులను ఏ దేశాన ఎక్కడున్నారో అది రైతు ఏడిసిన దేశం, ఎద్దేడిసిన దేశం, ఎప్పుడు బాగుపడ్డ దేశాల రోజులు లేవు. ఏ దేశమైనా ఎద్దేడిసినా రైతు రైతు ఏడిసినా ఎద్దేడిసిన ప్రభుత్వాలు ఎప్పుడు బట్టగట్టలేవు. ఏ రాజ్యమైనా ఏ రాజైనా పూర్వీకుల కాడికెళ్ళి రాజుల కాడికెళ్ళి ఆ ఎత్తెడితే వేరు, రైతు ఎడితే వేరు. వీళ్ళు కూడా పోతారు, వీళ్ళు కూడా పోతారు. రైతు రైతు నడిపించుకుంటే వీళ్ళు కూడా పోతారు, అతి దూరంలో పోతారు వీళ్ళు. మాకు కల్లాలు ఎప్పుడైనా రైతులకు ఆ గవర్నమెంట్ కు రైతుకు అనుసంధానంగా అధికారులు ఉన్నారు. రైతులు ఎప్పుడైనా పంటలు వేసినప్పుడు కోతకొచ్చినా వేసేటప్పుడైనా మాకు వచ్చి వాళ్ళు చూసుకునే దాఖలాలు లేవు. మామూలు మేమే వేసుకుంటూ అన్ని చూసుకుంటూ కళ్ళాలల్లా పోసుకుంటే కొనవయ్యా దేవుడు అంటే మా దగ్గరికి వచ్చిన దాఖలాలు లేవు. ఇలా మేము కోసి రాష్ట్ర ఇరవై రోజులు అయితే ఉన్నది. అట్లు ఉల్లారినాయి, మళ్ళీ తడిసినాయి. వర్షాలు వచ్చి మళ్ళీ తడిసినాయి, మళ్ళా ఉల్లారాలి, మళ్ళీ పది రోజులు అవుతుంది. ఈ తడిసినట్టు మళ్ళీ వాళ్ళు కోతలు పెట్టుకుంటారు. ఇది తడిసినాయి, ఈ ఉల్లారలేదు అని మళ్ళీ వాళ్ళు కోతలు పెట్టుకుంటారు. ప్రతి క్వింటాలకు నాలుగు ఐదు కిలోలు కోతలు పెడతా ఉన్నారు,
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది?
కోత పెడతా ఉన్నారు. మాకు ఈ కోతలు లేకుండా మాకు అమాలి సుతిలి ఈ లారీలు ట్రాన్స్పోర్టింగ్ వ్యవస్థ మాకు ఏది లేకుండా మాకు అన్ని ఆ కరెక్ట్ గా మాకు రాష్ట్రంలో పెట్టిన ఇంత ముఖ్యమంత్రి ఏదైతే అన్నాడో ఆ అతని పద్ధతి ప్రకారం మాకు.